గుడ్ మార్నింగ్ అండి, నేను మీ Ammu bangaram. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి, ఇప్పుడు మీ ఇంటికి చుట్టాలు వచ్చారు అనుకో, డిఫరెంట్గా మీరు తొందర తొందరగా చేయాలనుకుంటారు కదా, ఇగో ఇట్లా కూర అయితే చికెన్ తీసుకొచ్చి వండే బదులు ఇదిగోండి ఒక సిక్స్ ఫైవ్ సిక్స్ ఉల్లిగడ్డలు ఇట్లా కోసుకొని ఒక త్రీ ఎగ్స్ ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్నాక చెప్తా ఉడకబెట్టినాక ఏం చేయాలో. ఇది పొయ్యి మీద వేసేసుకొని తొందరగా అవుతుంది, ఏమైనా టేస్టీగా ఉంటుంది, డిఫరెంట్ కూడా ఉంటుంది. ఎంతమంది వచ్చినా పెట్టేట్టు. ఇదేమో ఎగ్ కర్రీ చేసిన ఆల్రెడీ, ఎగ్ టమాటా చేసేసిన. నెక్స్ట్ ఈ ఉల్లిగడ్డను ఈ ఎగ్ ఎలా చేస్తానో చూపిస్తాను వీడియోలో, ఓకేనా? ఈ రోజుకి నా ఛానల్ స్టార్ట్ అయ్యి వన్ ఇయర్ అవుతుంది. కరెక్ట్గా జూలై ఫిఫ్త్ స్టార్ట్ చేసిన యూట్యూబ్ ఛానల్. నాకు ఎంతగానో సపోర్ట్ ఇస్తున్న నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ నమస్కారాలండి. నాకు ఇలాగే సపోర్ట్ ఇవ్వండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి అందరిలాగా. ఈ కర్రీ ఎలా చేస్తానో మీకు వీడియో పెట్టి చూపిస్తాను, ఓకేనా? ఉల్లిగడ్డలో ఏంపుకుంటున్నా, కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా ఎగుతాయి ఉల్లిగడ్డలు. ఉల్లిగడ్డలు వేగాక అన్నీ కోసినాము, ఎంత అయింది చూడండి ఉల్లిగడ్డ ఏగితే. ఈ కోసినట్టు మరెన్నో అవుతాయి, వేగినాక కొంచెం అవుతాయి ఇవి. ఇంకొంచెం మగ్గినాక అల్లం పేస్టును పసుపు వేసేసుకొని కొంచెం మగ్గించుకొని నెక్స్ట్ కారం వేసేసుకొని కారమును కొంచెం ధనియాల పొడి వేసేసి నెక్స్ట్ వచ్చేసి మనం ఎగ్స్ చెప్పాను కదా, ఎగ్స్ ఉడకబెట్టుకున్నాయి, అవి ఎలా కోసేయాలో మీకు చూపిస్తాను, ఓకేనా? అసలు స్పెషలే అది. అవి కోసేసుకొని వేసుకుని చూసిన ముక్కలు ముక్కలు కోసేసుకొని వేసుకుంటే దాని టేస్ట్ వేరు, చూడటానికి బాగుంటుంది, తినడానికి బాగుంటుంది. ఎవరైనా మన ఇంటికి చుట్టాలు వచ్చారనుకో డిఫరెంట్గా మంచిగా ఉంటుంది, తొందరగా అవుతుంది. ఇక మనం షాపుకు పోయి కోడు అది చికెన్ తీసుకొచ్చి మటన్ తెచ్చడానికి టైం పడుతుంది. అదే ఇంట్లో రెడీగా ఉన్న ఎగ్స్ ఇలా చేసినాం అనుకో, ఎంతమంది వచ్చినా మంచిగా తినేస్తారు, సూపర్ ఉంది అంటారు, ఓకేనా? ఇలా ట్రై చేయండి మీరు కూడా. ఎగ్స్ ఉడక ఉడికిన ఇవి ఈ పొట్టు తీసేసుకొని వీటిని ఎలా ముక్కలు కోయాలో నేను చూపిస్తాను. ఎగ్స్ వచ్చేసి త్రీ ఎగ్స్ ఉడకబెట్టాను కదా, ఇలా ముక్కలుగా కోసేసుకోవాలి. ఒక్క దాంట్లో ఒక్క చెక్ ఒక ఒక్క సైడ్కి త్రీ త్రీ సిక్స్ ఇలా కట్ చేసేసుకొని కొన్ని సపరేట్ నీళ్ళని కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేను ఇలా చేయాలని చేసినాము, నీళ్ళని సపరేట్ వేస్తే బాగుంటుంది కదా అని ఇట్లా చేసాను. ఇలా చేసుకోండి, ఓకేనా? మన ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. చూస్తే నోరూరే ఎగ్ కర్రీ, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా అన్నం వేసుకొని ఒక్కొక్క ముద్దకు ఒక్కొక్క ముక్క వేసుకొని తింటుంటే ఆహా ఏమి రుచి అనాల. మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఓకేనా? ఇప్పుడు నేను ఎప్పుడెప్పుడు తినాలా అని చూస్తున్నా. అయిపోయింది, ఒక్క రెండు నిమిషాలు ఉంచేసి బంద్ చేస్తా.
ఒక టూ మినిట్స్ ఉంచేసి కొంచెం ధనియాల పొడి వేసి, కొంచెం జీలకర్ర మెంతుల పొడి, అది మాత్రం మర్చిపోవద్దు. జీలకర్ర మెంతుల పొడి వేస్తే సూపర్ ఉంటుంది అసలు టేస్ట్. ఓకేనా? మీరు ఇలా ట్రై చేసేయండి. నాకు ఎంతో ఇష్టమైన అండ్ ఈజీ పర్పస్ ఇది ఎగ్ కర్రీ. ఇదిగో చూస్తేనే తినాలనిపించాలి మరి. చికెన్ చికెన్ కూడా పనికిరాదు మనకు, చికెన్ మటన్ కూడా. తొందరగా టేస్టీగా ఈజీగా అయ్యే ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. ఓకేనా? ఇలా ట్రై చేయండి మీరు కూడా. మరి ఇలా ఎంతమంది ట్రై చేశారో నాకు కామెంట్ చేయండి. ఓకేనా? నా ఛానల్ చూడండి, నేను మీ Ammu bangaram. Please subscribe my channel. ఓకేనా? Bye bye.